మనీషా వెళ్ళిపోయాక ఇక మిత్ర ఫ్రెండ్స్ అందరూ మిత్రకి ఇలా చెప్తూ ఉంటారు, నైట్ మీ వైఫ్ని పక్కకు పంపించేసి నువ్వు తాగేసావు, తాగిన మత్తులో మేము ఎంత చెప్పినా వినలేదు, మనీషాని లాక్కెళ్ళి రూమ్లోకి లాక్ చేసేసావు. అప్పటికి పాపం మనీషా ఎంతగా అరిచి గీపెట్టింది, నువ్వు మనీషా మాట అస్సలు కేర్ చేయలేదు, అసలు మనీషా జీవితాన్ని నాశనం చేసావు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉంటే మిత్ర ఏమో మీరు చెప్పిన ఒక్క మాట కూడా నాకు గుర్తులేదేంటి అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. మిత్ర అంటాడు, అసలు నైట్ నాకు ఏం జరిగింది ఏమీ గుర్తు రావడం లేదు, అసలు నేను తాగానని చెప్పి మనీషా అంటుంది. మీరు నేను తాగిన డ్రింక్లో మీరు వైన్ ఏమైనా కలిపారా మనీషా అనింది అనగానే, అవునరా మేమైతే ఏదో ప్రాంక్ చేద్దామని చెప్పి కలిపాము, కానీ నువ్వు ఇలా చేస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇటు ఫ్రెండ్స్ కూడా వేరే ఫ్రెండ్స్ అంటారు, అసలు నీకు మనీషా మీద అంత క్రష్ ఉంటే పెళ్లి చేసుకోవాల్సింది, ఇలా ఎందుకు తన జీవితాన్ని నాశనం చేసేసావు, అసలు తను ఇప్పుడు అమెరికా వెళ్తుందని చెప్పి అనుకుంటున్నావా, ఖచ్చితంగా చావడానికే, అసలు ఇప్పటికీ ఆల్రెడీ నువ్వు మనీషా విషయంలో పెద్ద తప్పు చేసేసావు, తన జీవితం నాశనం చేసేసి ఇప్పుడు నువ్వు వదిలే వదిలేసావనుకో తను ఖచ్చితంగా చచ్చిపోతుంది, అమెరికా కాదు తను చచ్చిపోవడానికి వెళ్ళింది, నువ్వు ఇప్పుడు మర్యాదగా వెళ్ళి కాపాడలేదనుకో ఇంకా ఇంకా నువ్వు బాధపడాల్సిన విషయమే అవుతుంది, ప్లీజ్ నువ్వు ఇప్పుడు వెళ్ళు, లేదంటే మనీషా ఇక మనకి ఎప్పటికీ దక్కదు. మనీషా ఫ్రెండ్ అని నమ్మితే ఇంత ఘోరంగా తన జీవితాన్ని నాశనం చేసేసావు, తను సూసైడ్ చేసుకుంటుంది, వెళ్ళు మిత్ర వెళ్ళు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉంటారు. ఇక మిత్ర బయలుదేరతాడు మనీషా వెనకాల. ఆగు మనీషా ఎక్కడికి అనగానే ఇంకెక్కడికి మిత్ర, చెప్పాను కదా అమెరికాకి అని చెప్పి అంటూ ఉంటుంది బాధలో మనీషా. అప్పుడు మిత్ర అంటాడు, నాకు తెలుసు మనీషా నువ్వు అమెరికా వెళ్ళవు, వద్దు నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఉండాలి మిత్ర చెప్పు, అయినా నేను ఇక్కడ ఉండలేను, నాకు అసలు ఉండాలని లేదు, నేను వెళ్ళిపోతాను, నా దారి నన్ను వదిలేసేయి అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. లేదు మనీషా నువ్వు నా ఫ్రెండ్వి, నేను నిన్ను ఎలా వదిలేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక్కడ ఇక్కడ ఎలా ఉండాలి మిత్ర, ఇక్కడ నాకు ఇల్లుందా అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. మన ఇల్లు ఉంది కదా మా ఇంటికి వచ్చేసి అని చెప్పి మిత్ర అంటాడు. మీ ఇంటికా, మీ ఇంటికి వస్తే ఆ పెద్దావిడ అదే మీ అత్తగారు ఉన్నారు కదా, ఏంటమ్మా అమెరికా వెళ్లకుండా మళ్ళీ తిరిగి వచ్చావు అని చెప్పి అంటారు. ఇక మీ నాన్నగారు అయితే మళ్ళీ ఎందుకు వచ్చావమ్మా అని చెప్పి మొహం మీద అడుగుతారు. ఇటు జాను పిల్లలు మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పి అందరూ అందరూ అడుగుతున్న వాళ్ళే. ఇక నీ భార్య అయితే ఎందుకు వచ్చావు మనీషా అని చెప్పి అడుగుతుంది. ఇక వీళ్ళందరికీ సమాధానం చెప్పే పరిస్థితిలో నేనైతే లేను, నేను చెప్పలేను, నా దగ్గర సమాధానం కూడా లేదు మిత్ర, నేను ఏ మొహం పెట్టుకొని రమ్మంటావు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అప్పుడు మిత్ర అంటాడు, లేదు మనీషా నువ్వు ఎవరికి సమాధానం చెప్పొద్దు, అందరికీ నేనే సమాధానం చెప్తాను, కానీ ఏం సమాధానం చెప్పాలో నాకు కూడా తెలీదు, కానీ నిన్ను మాత్రం నిన్ను మాత్రం ఇలా వదలలేను, నువ్వు నాతో పాటు రావాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, నీ ఇంటికి తీసుకెళ్తా అంటున్నావు బాగానే ఉంది, కానీ ఏమని చెప్తావు చెప్పు, ఫ్రెండ్ అని చెప్తావా, లేదంటే లవ్వర్ అని చెప్తావా, లేదంటే పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్తావా, లేదంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నావని చెప్తావా, లేదంటే ఒక నైట్ గడిపిన అమ్మాయి అని చెప్తావా, చెప్పు మిత్ర అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అబ్బా మనీషా వీటికి నేను ఏమి సమాధానం చెప్పలేను నువ్వు అడుగుతున్న దానికి, కానీ ప్రజెంట్ నిన్ను కాపాడుకోవడమే నాకు ముఖ్యం, నేను ఏదైనా సరే నేను ఫేస్ చేస్తాను, నేను ఇంట్లో వాళ్ళకి నేను చెప్పుకుంటాను, ఎవ్వరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి లేదు, నువ్వు ఏం మాట్లాడుకో రా అని చెప్పి ఇక మనీషాని ఒప్పించి తీసుకెళ్తాడు మిత్ర. ఇదంతా చూస్తున్న మనీషా ఫ్రెండ్ అంజు అనుకుంటుంది, ఫైనల్గా మనీషా అనుకుంది సాధించింది, మిత్రతో పాటు మిత్ర ఇంటికి వెళ్తుంది, ఇక ఆ లక్ష్మికి చుక్కలు చూపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అంజు. మరోపక్క లక్ష్మి రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు పిల్లలు చూసి తాతయ్య ఒకసారి చూడండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అక్కడే ఇటు దేవ్యాని అలాగే ఇటు జాను వివేకులు కూడా ఉంటారనమాట. ఇక రాజేశ్వరి కూడా వస్తుంది. మా ఎంత బాగున్నావో అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక ఇటు జాను అంటుంది, అచ్చం పెళ్లి రోజు ఎలా అయితే ఉన్నావో అలాగే ఉన్నావు అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే ఇటు వివేకేమో, వదిన నువ్వు ఆ పెళ్ళికి ఆ బుగ్గన చుక్క బాసికం పెట్టుకుని ఉంటే అలాగే రెడీ అయితే ఇక సేమ్ అలాగే ఉంటావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, అబ్బా చాలే మీరు మరీ చేస్తున్నారు అని చెప్పి అనగానే ఇటు రాజేశ్వరి అంటుంది, అయ్యో నిజం అమ్మా పుత్తడి బొమ్మలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న దేవి అని, కాసేపట్లో ఇత్తడి బొమ్మ అవుతుందిలే మనీష వల్ల అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఆ తర్వాత జయదేవ్ అంటారు, అమ్మ లక్ష్మి పెళ్లి రోజుల శుభాకాంక్షలు అని చెప్పి అనగానే లక్ష్మి ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటే ఆగమ్మా మిత్ర కూడా రాని ఇద్దరు కలిసి తీసుకోవచ్చులే అని చెప్పి అంటూ ఉంటే ఇక పిల్లలు జున్ను లక్కీ కూడా అమ్మా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటారు. ఇక ఇటు జాను వివేక్లు కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటారు. అటు ఇటు రాజేశ్వరి కూడా శతమానం భవతి అని చెప్పి అందరూ విష్ చేస్తూ ఉంటే ఇక దేవ్యాని అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరి, ఏమేదేమో నువ్వు లక్ష్మికి విష్ చేయవా అని చెప్పి అనగానే గ్యాప్ ఇస్తే వదిన నేను కూడా విష్ చేద్దాం అనుకుంటున్నాను, లక్ష్మి నిజంగానే నువ్వు పెళ్లి కూతురులా ఉన్నావు, ఇంకా పెళ్లి కొడుకే రాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల మిత్ర వస్తాడు. ఇక మిత్ర రావడంతో జున్ను లక్కీ, నాన్న అమ్మ చూడు నీకోసం ఎంత రెడీ అయిందో, ఇవాళ మీ పెళ్లి రోజు కదా అందరం మీకోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పి పిల్లలు జున్ను లక్కీ అంటూ ఉంటారు. ఇటు రాజేశ్వరి కూడా, ఏంట్రా పెద్దోడా రాత్ర అంతా ఇదిగా చేసావు, మేమంతా ఎంత కంగారు పడ్డాము, పాప నైట్ అంతా లక్ష్మి నిద్రపోకుండా నీకోసం ఎదురు చూస్తూ ఉందిరా, పాప ఎంత బాధపడి కంగారు పడిందో అని చెప్పి అంటూ ఉంటే ఇటు వివేక్ కూడా, అవునన్నయ్య ఒక్క ఫోన్ చేస్తున్నా బాగుండేది, ఫోన్ చేసినా వదిన చాలా కంగారు పడింది అని చెప్పి అంటూ ఉంటే ఇటు లక్ష్మి కూడా, అవును మిత్ర గారు నేను నైట్ మీకోసం ఆ గెస్ట్ హౌస్ అంతా కూడా చూశాను, ఎక్కడ కనిపించకపోయేసరికి ఇంటికి వచ్చేసాను అని చెప్పి లక్ష్మి అంటూ, మిత్ర వచ్చాడు మనీష రాలేదేంటి అని చెప్పి దేవి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటు లక్ష్మి మిత్రతో అంటుంది, అయినా నైట్ మీ ఫ్రెండ్స్ ప్రాంక్ చేసి మీతో తాగిస్తే మీరు మాత్రం ఏం చేస్తారులేండి, ఏమి గిల్టీగా ఫీల్ అవ్వకండి, వదిలేసేయండి దాని గురించి, మీరు త్వరగా వెళ్ళి రెడీ అయితే గుడికి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. రాజేశ్వరి అంటుంది, రాత్రి ఇంటికి రాకపోవడంతో చాలా బాధపడుతున్నావు, అదంతా వదిలేసేరా, వెళ్ళి కొత్త బట్టలు కట్టుకోపో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర నాతో పాటు ఇంకొకరు కూడా వచ్చారు అని చెప్పి అనగానే ఎవరండి అని చెప్పి లక్ష్మి అంటుంది. మనీషా అని చెప్పి అనగానే ఇక అందరూ మనీషా వైపు చూస్తూ ఉంటారు, ఇదేంటి మళ్ళీ వచ్చింది అన్నట్టుగా. దేవి అని అనుకుంటుంది, మిత్ర వాళ్ళకం ఇటు మనీషా వాళ్ళకం ఇద్దరిది చూస్తూ ఉంటే రాత్ర మనీషా అనుకుంది జరిగిపోయినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది, నవ్వుకుంటూ ఉంటుంది దేవి అని. ఇటు రాజేశ్వరి అంటుంది, ఏంటే మనీషా అమెరికా వెళ్తానన్నావు, అయినా అమెరికా వెళ్తా అనింది కదరా పెద్దోడా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు జయదేవ్ కూడా, అయినా మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు మనీషాని అని చెప్పి అడుగుతూ ఉంటే మనీషా ఏం మాట్లాడకుండా అలాగే నించుంటుంది. ఇక అప్పుడు రాజేశ్వరి అంటుంది, ఏవే మనీషా వెళ్తానన్నావుగా అమెరికా, అబద్ధం చెప్పావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరి కూడా అలా అంటూ ఉంటే ఇటు జయదేవ్ అంటారు, ఏంటమ్మా మనీషా నీకు వెళ్ళడం ఇష్టం లేకపోతే అమెరికా అది ఇది అని అబద్ధం చెప్పడం ఎందుకు అని చెప్పి అంటారు. ఇప్పుడు వివేక్ అందుకొని తన ఫ్లైట్ ఏమైనా క్యాన్సిల్ అయిందేమో పెదనాన్న అని చెప్పి అనగానే క్యాన్సిల్ అయితే మాత్రం ఇంకో ఫ్లైట్ బుక్ చేసుకుంటుంది, ఇవాళ వెళ్ళిపోతావా మనీషా అని చెప్పి జాను కూడా అడుగుతూ ఉంటుంది. మనీషా ఎక్కడికి వెళ్ళదు, తను ఇక్కడే ఉంటుంది అని చెప్పి మిత్ర చెప్పగానే అందరూ షాక్ అవుతారు. అప్పుడు రాజేశ్వరి అంటుంది, తను ఇక్కడెలా ఉంటుందిరా, తనకి మనకి ఏం సంబంధం ఉందని ఇక్కడ ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మనీషా పరాయి మనిషి కాదత్తయ్య, తను అతిథి కూడా కాదు, మన సొంత మనిషి, ఇకపై ఇక్కడే ఉంటుంది మనీషా అని చెప్పి మిత్ర చెప్తాడు. ఇప్పుడు జయదేవ్ అదేంటి మిత్ర అలా మాట్లాడతావు, అసలు మనీషా మన సొంత మనిషి ఎలా అవుతుంది అనగానే దయచేసి ఇప్పుడు నన్ను ఏమీ అడగకండి డాడ్, వదిలేసేయండి, మనీషా నువ్వు నీ రూమ్లోకి వెళ్ళు అని చెప్పి మిత్ర గబగబా అక్కడి నుంచి అక్కడ ఉండలేక తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇటు రాజేశ్వరి అంటుంది, ఇదేం కర్మరా మాకు, వెళ్ళిపోయిన దరిద్రం మళ్ళీ పట్టుకుంది ఛీ అని చెప్పి మనీషా మొహం మీద అలా చీ కొట్టేసి ఇక వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇటు రాజేశ్వరి అందరూ అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోగానే ఇక మనీషా లక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి లక్ష్మి ఈ ట్విస్ట్ ఊహించలేదు కదా, చెప్పే కదా మీ మ్యారేజ్ డే రోజు స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను, అదే ఇది, నేను మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చాను. నైట్ మిత్ర ఒక్కడే గెస్ట్ హౌస్లో లేడు, నేను కూడా ఉన్నాను, ఇద్దరం కలిసే ఉన్నాం ఒకే రూమ్లో. పోతానన్న నేను మళ్ళీ తిరిగి వచ్చాను కదా, అసలు కారణం ఏంటి మొత్తం అంతా చెప్పాననుకో నీ బ్రెయిన్లో బాంబు పేలుతుందేమో. ఇద్దరం ఒకే గదిలో నైట్ అంతా గెస్ట్ హౌస్లో ఉన్నాము, ఇక ఊరికే లేము, ఇద్దరం భార్యాభర్తల్లా ఉన్నాము నైట్ అంతా ఒకే గదిలో. నేను మిత్ర వైఫ్ని నేనే, త్వరలో నిన్ను ఇంట్లో నుంచి మిత్ర గెంటేస్తాడు, గెట్ రెడీ అని చెప్పి మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్తుంది. ఇక మిత్ర ఏమో అసలు ఇదంతా జరిగింది ఎలా జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఏమండి అని చెప్పి లక్ష్మి పలకరిస్తే అప్పుడు Mitra please Lakshmi leave me alone, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే అనగానే ఎంతసేపు అండి అనగానే మిత్ర ఏం మాట్లాడు, ప్లీజ్ ప్లీజ్ అక్కడ నైట్ ఏం జరిగింది అనేది నాకు మీరు చెప్పాలి, చెప్తే కదా తెలుస్తుంది అనగానే చెప్తే నువ్వు చాలా బాధపడతావు లక్ష్మి అని చెప్పి మిత్ర అంటాడు. అసలు ఏం జరిగిందో తెలిస్తే కదండి మీ మనసులో కొంచెమైనా బాధ తగ్గుతుంది, నేనేమైనా ట్రై చేయగలుగుతానేమో, ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతానేమో అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ లక్ష్మి నాకు చాలా గిల్ట్గా ఉంది, నేను చెప్పలేను అనగానే ప్లీజ్ అండి, అది మీరు చేసింది పాపమో పుణ్యమో మీరు చెప్తేనే కదా, ఏదో ఒకటి చెప్పండి, జరిగింది ఏంటి అనేది నేను తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. మనీషా దేవయాని గదిలోకి వెళ్ళగానే అబాబాబా ఏం ప్లాన్ చేసావు మనీషా, మొత్తానికి ఇంట్లో సెటిల్ అయిపోయావు, ఇంతకీ నైట్ మీ ఇద్దరి మధ్యలో కార్యం జరిగిందా లేదా అనగానే లేదంటీ, మిత్ర శ్రీరాముడు లాంటి వాడు, తను అసలు తప్పు చేసే ఆస్కారమే లేదు, తనకి అసలు మత్తులో అలా పడిపోయి ఉన్నా కూడా అయినా కూడా తను ఎక్కడా కూడా టెంప్ట్ అవ్వడు, అది మిత్ర అంటే అని చెప్పి అంటుంది మనీషా. అయితే నేను ఆ సిచ్యువేషన్ యూజ్ చేసుకున్నాలేండి, తను ఫుల్గా డ్రింక్ చేసేసి పడిపోయాడు కాబట్టి ఇక పొద్దున తను లేచేసరికి ఏడుస్తూ ఇక నాలుగు మాటలు చెప్పేసరికి నువ్వే నా జీవితం నాశనం చేసావు, తాగేసి ఇలా చేసావేంటి మిత్ర అని చెప్పి అనగానే ఇక నా మాటలకి ఇక మిత్ర ఏమి చేయలేక నిజమే నేను తప్పు చేశానన్న ఫీలింగ్లో ఉండిపోయాడు. ఇక ఏ ఆడదైనా కూడా నా శీలం పోయింది నీ వల్లే అని చెప్పి ఏడుస్తూ అందరి ముందు అలా చెప్తే ఇక ఎవరైనా నమ్ముతారు కదా, ఒక ఆడదైతే అలా చేయదు కదా అన్న ఇదిలో సో నేను తప్పు చేశాను అన్నట్టుగా మిత్ర ఆ ఫీలింగ్లో ఉన్నాడు, దాన్ని నేను క్యాష్ చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీష్. మిత్ర ఏమో నేను తప్పు చేశాను లక్ష్మి అని చెప్పి అనగానే ఇటు లక్ష్మి అంటుంది, మీరు తప్పు చేశారంటే నేను నమ్మను కాక నమ్మ తాగిన మత్తులో నేను ఏం చేస్తానో నాకు గుర్తులేదు లక్ష్మి, తప్పు జరిగిపోయింది అనగానే లేదండి మీరు తాగినా తాగకపోయినా మీరు నా మిత్ర, మీరు తప్పు చేయరండి నాకు తెలుసు అని చెప్పి అంటుంది లక్ష్మి. లక్ష్మి అంటుంది ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అనగానే ఇక మిత్ర చెప్తాడు, రాత్రి తాగిన మైకంలో నేను మనీషాని రూమ్లోకి తీసుకెళ్లి లాక్ చేశానని చెప్పి అన్నారు. ఇక తెల్లారు లేచి చూసేసరికి లక్ష్మి అదే మనీషా ఏడుస్తూ ఉంది. ఇక నా జీవితం నాశనం చేసేసావని చెప్పి ఏడుస్తూ ఉంది. ఇప్పుడు లక్ష్మి అంటుంది, ఏమండి మీరేం భయపడకండి, మీరు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇటు పక్క మనీషాతో దేవ్యాని అంటుంది, అసలు లక్ష్మి మామూలుది కాదు, చనిపోయిన శవానికి కూడా లేపి ప్రాణం పోసే కలగది తను, అసలు అక్కడ తప్పే జరగలేదు, ప్రూవ్ ఖచ్చితంగా చేస్తుంది, లక్ష్మి మామూలుది కాదు, ఎలాగైతే నువ్వు ఇంట్లోకి వచ్చావో అలాగే ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తుంది అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే అప్పుడు మనీషా లక్ష్మికి ఆ ఛాన్స్ ఇవ్వనా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. లక్ష్మి అంటుంది మిత్రతోని, మనీషా ఛాన్స్ తీసుకుందని నాకు అనుమానంగా ఉందండి, తను మామూలుది కాదు అని చెప్పి అనగానే ఇటు మిత్ర అంటాడు, లేదు లక్ష్మి, లక్ష్మి మనీషా నా ఫ్రెండ్, తను అలా చేయనే చేయదు అని చెప్పి అంటాడు. ఇక తను ఒక అమ్మాయి అలా ఎందుకు చేస్తుంది చెప్పు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇటు లక్ష్మి అనుకుంటుంది మనసులో, అసలు ఇది వరకు మనీషా ఇంతకు మించి కుట్రలు ఎన్నో చేసింది, అవన్నీ మీకు తెలీదు, దాంతో పోలిస్తే ఇది నథింగ్, కానీ ఎలాగైనా మీరు తప్పు చేయలేదని నాకు తెలుసు కాబట్టి ఎలాగైనా మిమ్మల్ని నిరూపిస్తాను నిర్దోషిగా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సో ఇంతే అండి కమింగ్ ఎపిసోడ్ జరగబోయేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.